షెడ్యూల్ కూడా మీ అందరికీ ఇవ్వడం జరిగింది సో గవర్నర్ గారి ప్రోగ్రాం ఉండడం వల్ల అందరూ కూడా దయచేసి ప్రాణాలను రేపు మన జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ అనంతపూర్ పద్నాలుగవ స్నాతకోత్సవాన్ని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో మా ప్రాంగణంలో నిర్వహించబోతున్నాం దానికి మన రాష్ట్ర గవర్నర్ శ్రీ జస్టిస్ అబ్దుల్ నజీర్ గారు మన కులపతి మన యూనివర్సిటీ కులపతి హోదాలో ఈ కాన్వకేషన్ను నిర్వర్తించబోతున్నారు అలాగే మన గౌరవనీయులు హెచ్ఆర్డి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు ఈ కాన్వకేషన్లో మనము లారస్ ల్యాబ్స్ సిఇఓ ఫౌండర్ ఫౌండర్ సత్యనారాయణ చావా గారికి ఆనరీ డాక్టరేట్ ప్రదానం చేయబోతున్నాం అలాగే ముఖ్య ఆరేటర్గా అతిథిగా చీఫ్ గెస్ట్గా ఐఐటి కాన్పూర్లో రెన్యూడ్ ప్రొఫెసర్ ఎంఆర్ మాధవ్ గారు రాబోతున్నారు సో ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులందరినీ కూడా ఈ స్నాతకోత్సవానికి ఆహ్వానిస్తున్నాను అలాగే ఈ స్నాతకోత్సవంలో నలభై ఒక్క గోల్డ్ మెడల్స్ ప్రదానం చేయడం జరుగుతుంది ఇరవై ఆరు మంది విద్యార్థులు గోల్డ్ మెడల్స్ను సొంతం చేసుకున్నారు ఈ గోల్డ్ మెడల్స్ ఎవరికి వచ్చాయనేది ఆల్రెడీ మీ అందరికీ కమ్యూనికేట్ చేయడం జరిగింది ఈ స్నాతకోత్సవంలో మనము టోటల్ ఫార్టీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండ్ నైన్ డిగ్రీస్ ప్రదానం చేయబోతున్నాం అందులో ముప్పై వేల పదిహేడు డిగ్రీస్ బీటెక్ బీ ఫార్మసీవి అలాగే తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు డిగ్రీస్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అంటే ఎంటెక్ ఎంఫార్మసీ ఎంసీఏ అండ్ ఎంబీఏ ప్రోగ్రామ్స్లో అలాగే మూడు వందల అరవై ఒక ఫార్మాడి అంటే డాక్టర్ ఆఫ్ ఫార్మసీ డిగ్రీస్ కూడా ప్రదానం చేయబోతున్నాం అండ్ వీటన్నిటితో పాటు ముఖ్యంగా నూట అరవై ఏడు పిహెచ్డి డిగ్రీస్ ఇంజనీరింగ్ సైన్స్ అండ్ హ్యుమానిటీస్లో యూనివర్సిటీ ప్రదానం చేయబోతోంది ఇరవై ఐదు వేల నూట అరవై తొమ్మిది డిగ్రీస్ కాన్వకేషన్ సెరమనీలో అవార్డు అవుతున్నాయి మిగతావి ప్రీ కాన్వకేషన్ పోస్ట్ కాన్వకేషన్లో అవార్డు చేయడం జరుగుతుంది ఈ డిగ్రీ డీటెయిల్స్ అన్ని కూడా పాత్రికేయ మిత్రులకు ఇవ్వడం జరిగింది నలభై గోల్డ్ మెడల్స్ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్లో ఒక్క గోల్డ్ మెడల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్కు అవార్డు చేయడం జరుగుతోంది ఇందులో ఆరు యూనివర్సిటీ గోల్డ్ మెడల్స్ బీటెక్ వాళ్ళకు ఫిఫ్టీన్ ఎండోమెంట్ గోల్డ్ మెడల్స్ మళ్ళీ బీటెక్ వాళ్లకు ఇవ్వబోతున్నాం ఈ వివరాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ సందర్భంగా నంద్యాల పూజిత్ కుమార్ రెడ్డి మెకానికల్ డిపార్ట్మెంట్ నుంచి అనంతపురం ఇంజనీరింగ్ కాలేజ్ మెకానికల్ డిపార్ట్మెంట్ నుంచి ఆరు గోల్డ్ మెడల్ సంపాదించారు అలాగే మిస్ తయ్యూరు సుప్రజ డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మన అనంతపురం ఇంజనీరింగ్ కళాశాల నుంచి నాలుగు గోల్డ్ మెడల్ సాధించారు సో ఈ ఇద్దరికి కూడా నా తరఫున యూనివర్సిటీ తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను